నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగెనా అని అతనిని అడిగాను. వెంటనే తెల్లారేదాకా చూసుకున్నాడండి, తెల్లవారుగానే వచ్చేసాడు. దానియేలు గారు గుహలో కనపడుతున్నాడు. దేవుని స్తోత్రం అని చెప్పండి, హల్లెలూయా. రాజుగారు అడుగుతున్నాడు, దానియేలు, జీవము కలిగిన దేవుడు, నీవు సేవిస్తున్న దేవుడు నిన్ను రక్షించగలిగాడా? దానియేలు అంటున్నాడు, చదవండి. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూత నంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనము నిజంగా దేవుణ్ణి మనము ప్రార్థన చేసుకుంటున్నట్లయితే, యథార్థంగా ఉంటున్నట్లయితే, ఎవరికి అన్యాయం చేయకుండా దేవుని నామానికి విధేయత చూపిస్తూ విలువగా బ్రతికితే, ఏ సాతాను వైపు చూడకుండా ఉంటే, గుర్తుపెట్టుకోండి, నువ్వు సాతాను వైపు చూసావా నీ పని క్లోజ్. దేవుని నుంచి నీకు ఏ సహాయము రాదు. నేను పర్టిక్యులర్గా మీ అందరికీ చెప్పే మాట ఒకటే, దేవుణ్ణి నమ్ముకున్న వారు సాతాను జోలికి పోకూడదు అంతే. నువ్వు సాతాను జోలికి పోయావంటే నీకు ఎటువంటి సహాయం దేవుడి దగ్గర నుంచి ఉండదు. దానియేలు యథార్థంగా బ్రతికాడు, దేవునికి ముమ్మారు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. రాజుగారి దగ్గర నుంచి ఆజ్ఞ వచ్చినప్పటికీ తానుకు తన దేవునికి ఉన్న బంధం చెడిపోకూడదని, అది తెగిపోకూడదని, నా దేవుడు నన్ను ఖచ్చితంగా కనికరించే దేవుడు, నన్ను ఈ స్థాయిలో ఉంచిన దేవుడు ఆయనే కదా, ఆయనకు ప్రార్థన చేయకుండా పోతే నేనేమైపోతాను, అసలు ఈ స్థితిలో నేను ఉంటానా భవిష్యత్తులో? దేవునికి చక్కగా ప్రార్థన చేసేటువంటి దానియేలు ఆ ప్రార్థన కొనసాగిస్తూనే ఉన్నాడు. తత్ఫలితంగా గొప్ప శోధన. ఏంటి ఆ శోధన అంటే, సింహపు గుహలో పడవేశారు. దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? వాక్కు ఇచ్చిన దేవుని నీవు పాడి కొనియాడు, వాక్కు ఇచ్చిన దేవుని నీవు పాడి కొనియాడు, తీర్చిదిద్దే ఆత్మ నిన్ను చేర ప్రార్థించు.